ఈ దేవుడికి సంబంధించిన పత్రం యేసు ప్రభు గురించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ప్రభు నమ్ముకోవడం మనకున్న శాపాలు పాపాలను పోతున్నాం. సరేనా అన్నా? పోనీ నా దేవుడి పత్రాలు నా యేసు ప్రభు సంబంధించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ప్రభు నమ్ముకోవడం మనకున్న శాపాలు పాపాలను పోతాయి. ఎవరన్నా మీది?
మాది లింగాయపాలెం.
ప్రభు నమ్ముకోనమ్మా. తమ్ముడు తమ్ముడు ఇదిగో దేవుడి పత్రం చదువుకో తమ్ముడు, యేసు ప్రభు గురించి పత్రం. దేవుడి పత్రంలే, దేవుడి పత్రం, దేవుడి పత్రం. యేసు ఈసు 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 పత్రం.
తెలుగు.
ఈసు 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 గాడు అచ్చా గాడే, ఈసు గాడుకు అచ్చా గాడే, ఏ పత్రం లేలు. ఏ ఈసు ఈసు భగవాన్ అచ్చా భగవాన్, ఈశ్వర్ భగవాన్. ఆ?